తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi peoples, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. బయటకు వచ్చిన మాజీ మంత్రి కాకాని మరో భాగోతం. విషయం ఏంటి అంటే, kakani govardhan reddy ప్రస్తుతం అరెస్ట్ అయ్యి నెల్లూరు సబ్ జైల్లో ఉన్నాడు కదా. ఏ కేసులో ఉన్నాడండి ఆయన? ఏదైతే ఆ ఎక్స్ప్లోజివ్స్, పేలుడు పదార్థాలకు సంబంధించి అక్రమ రవాణా, అలాగే క్వాడ్స్ కుంభకోణం, అలాగే పలు సంతకాలు ఫోర్జరీకి సంబంధించిన కేసు. ఇప్పుడు ఇవి కాకుండా బయటకు వచ్చిన మరో అంశం ఉందండి. ఇది వింటే మాత్రం ఖచ్చితంగా అవాక్ అవుతారు. అవాక్ అవడం కొత్త ఉందిలేండి, ఒకటా రెండా, ఎలా ఎంతమంది, ఎన్ని కేసులు ఉన్నాయి. ఏదైతే నెల్లూరు జిల్లాకి ఏదైనా సరే ఆదాయం వనరులు ఏదైనా ఉంది అంటే ఏంటండి, మామూలుగా ఈ క్వాడ్స్ ఇవి ఈ మైన్స్కి సంబంధించిందే కాకుండా పోర్ట్, కృష్ణపట్నం పోర్ట్ ఉంది కదా, ఆ పోర్టు ఆటోమేటిక్గా అక్కడ ఉన్న మంత్రులకి ఆ పోర్టు మీద కన్నులు పడతాయిగా. సో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే 2019లో ఈ కృష్ణపట్నం పోర్టుకు సంబంధించి అప్పటి వరకు కూడా వేరే వాళ్ళ చేతిలో ఉండేది, అదానీ గారి చేతికి రావడం, ఈ అదానీ అంటే అదానీ ఆధ్వర్యంలో ఉంది కదా, ఈ అదానీ దగ్గర నుంచి మన kakani govardhan reddy మంచి డీలింగ్స్ సెట్ చేసుకొని అక్కడ జరిగే లావాదేవీల ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా ఏ రకంగా ఉంటాయో తెలుసు. సుమారుగా ఈ కంటైనర్ టెర్మినల్స్కి 6 లక్షల కంటైనర్స్ వస్తాయి పర్ ఇయర్. అంటే ఎన్ని లారీల లోడ్ వెళ్తుందో ఆలోచించండి. సో ఆ లారీలు క్యారీ చేసే ఐటమ్స్ కావచ్చు, ఏదైనా కానీ ఆ రవాణా, ఆ ట్రాన్స్పోర్టేషన్ ఏ రకంగా ఉంటుంది అంటే సుమారుగా దాని మీద లారీలు కావచ్చు, ఆ లారీలో ఉన్న లారీ డ్రైవర్స్, క్లీనర్స్ వీళ్ళందరూ కావచ్చు, 10,000 కుటుంబాలు బతుకుతాయండి. ఆ 10,000 కుటుంబాలు బతుకుతుంటే ఇక్కడ ఒక సొంత టోల్ గేట్ ఏర్పాటు చేసేసారట, kakani govardhan reddy గారు టోల్ గేట్. ఆ టోల్ గేట్ ఏ రకంగా అంటే సుమారుగా 10 నుంచి 20 వేల రూపాయలు పర్ లారీ లోడు ఆ విధంగా వసూలు చేయటం. సో ఈ ప్రకారంగా చేయటం అంటే అక్కడ మామూలుగా లారీ ఓనర్స్ అసోసియేషన్ ఏదో ఉందట. సో అది కాకుండా కృష్ణపట్నం ఓనర్స్ అసోసియేషన్ అని చెప్పేసి ఒకటి స్థాపించేసి ఇక అటు నుంచి వీళ్ళు దందాలు మొదలు పెట్టేశారట. చివరికి బెంబే ఎత్తిపోయారు. ఇక అక్కడ లారీ ఓనర్స్ కావచ్చు, ఆ డ్రైవర్లు కావచ్చు, ఇక మా వల్ల కాదు, మేము కట్టలేము, మా వల్ల కాదు అని చెప్పేసి చివరికి ఆ టెర్మినల్ ఉంటుంది కదా, ఆ టెర్మినల్స్కి సంబంధించి ఆ కంటైనర్స్ కూడా రాని పరిస్థితికి తీసుకొచ్చారట అక్కడికి. సో ఆ విధంగా అక్కడ లారీ డ్రైవర్స్ కావచ్చు, ఈ లారీ ఓనర్స్ కావచ్చు, వాళ్ళకి మన వల్ల కాదు అని చెప్పేసి వాళ్ళ చేతులు ఎత్తేయటంతో ఈ పరిస్థితికి వచ్చింది. వాళ్ళందరూ కూడా అప్పుడు 10,000 కుటుంబాలు కూడా అల్లాలు ఉంటారు. ఆ పాపం ఎవరిదండి? అప్పుడు మంత్రిగా చేసిన kakani govardhan reddy దే కదా. నాకు అర్థం కాని విషయం ఏంటి అంటే, అసలు ఏ మంత్రి అయినా ఏ ఎమ్మెల్యే అయినా ఎంత సంపాదిద్దాం అనుకుంటారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఇప్పుడు ఒక వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చాడు అంటే కనీసం 90% అవినీతి చేసిన 10% అన్నా ప్రజలకి సహాయం చేయాలి, సేవ చేయాలి అన్న ఆలోచన ఉండాలి కదా. నేను చెప్తున్నా, మరలా చెప్తున్నాను, ఇప్పుడు జనరేషన్ దృష్టిలో పెట్టుకొని సాధారణంగా 90% సేవ చేసి 10% ఏదైనా సరే అవినీతి అక్రమాలకు పాల్పడి ఆ మెయింటెనెన్స్ ఖర్చులు చేసుకుంటారనుకోవచ్చు. కానీ ఇప్పుడున్న జనరేషన్ 90% అవినీతికి పాల్పడి 10% అన్న ప్రజలకు చేద్దాం అనుకోవాలి. కానీ వీళ్ళ వ్యవహార శైలి చూస్తుంటే 90% 99% ఆ రకంగా మేము తినేసి 1% ఏదో మొక్కుబడిగా ఎన్నికల సమయాల్లోనో దానికి ముందు ఏదో మొక్కుబడి వ్యవహారాలుగా చేస్తామన్నట్లుగా ఉంది. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఇక్కడ ప్రజల సొమ్ము ఏ రకంగా ఉంది. ఓ పక్కన రాష్ట్రం ఏమో ఆర్థికంగా కుదేలైపోయిందని మనం మాట్లాడుకుంటానే ఉంటాము, కానీ రాజకీయ నాయకుల దగ్గర డబ్బులు మాత్రం కొన్ని వేల కోట్లు మూలిగిపోతా ఉంది. ఈ టోల్ గేటుకి సంబంధించిన దాంట్లోనే సుమారుగా 100 కోట్లు జరిగిందంట. ప్రాథమిక విచారణ జరిపితే అందులో 44 కోట్లు తెలిసిందంట. ఇప్పుడు దీనికి సంబంధించే ముత్తుకూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదయ్యింది. సో ఊహించండి మీరు అసలు వీళ్ళ దందాలు ఎంత జరుగుతున్నాయో అర్థం చేసుకోండి. ఇప్పుడు ఆ క్వార్ట్స్ కుంభకోణం మనకి ఇప్పుడు ఆ అరెస్టు సంబంధించిన ఆ కేసుకు సంబంధించిన 250 కోట్లు అన్నారు. మరి ఎంత జరిగి ఉంటుందో తెలియదు. ఏది కేవలం క్వార్ట్స్కి సంబంధించిన దాంట్లో. ఇది కాకుండా ఇంకా ఇతరత్రా ఉంటాయిగా, ఇప్పుడు చాలా ఉంటాయి. ఇసుకకు సంబంధించిన వ్యవహారం ఉంటుంది, ఇవి కాకుండా కొన్ని దందాలు ఉంటాయి, ఇవి కాకుండా భూ కబ్జాలు కూడా ఉంటాయి. మామూలుగా రెవెన్యూ అధికారుల్ని ఇచ్చేసుకొని ఏదో చేస్తారు కదా. సో ఆ ప్రకారంగా అసలు ఒక్కొక్క వ్యక్తి ఎంత సంపాదిద్దాం అనుకుంటున్నాడు? ఒకవేళ ఒక వ్యక్తి విలాసవంతమైన జీవితం గడపడానికి ఎన్ని కోట్లు కావాలండి? సుమారుగా ఒక 50 కొన్ని 100 కోట్లు, 100 కోట్లు సరిపోవా విలాసవంతమైన జీవితం గడపడానికి? కానీ వేల కోట్ల కుంభకోణాలు చేసినా కానీ వీళ్ళ దాహం తీరట్లా. ఎంతకాడికి మనం ఇంత చేద్దాం, అంత చేద్దాం, ఇంత దోచేద్దాం, అంత దోచేద్దాం అనే తరహాలో ఉంది. నేను ఇప్పుడు kakani govardhan reddy ఒకరి గురించే మాట్లాడట్లా. రాజకీయ నాయకులు, అవినీతికి పాల్పడే రాజకీయ నాయకులు, ఈ పార్టీ ఆ పార్టీ కాదు, ఏ పార్టీలో ఉన్నా సరే వాళ్ళు సరే ఏదో ఎన్నికల్లో ఒక 50 కోట్లు ఖర్చు పెట్టాము, సరే 50కి ఇంకో 100 కోట్లు వడ్డీతో కలుపుకొని అని అనుకుంటావు. అసలు అలా కాదు. వీళ్ళు అసలు 50 కోట్లు ఖర్చు పెడుతుంది దీనికి, దాన్ని పూడ్చడం అనే పేరు మీద ఇంకో 1000 కోట్లు సంపాదించడం ఏంటి? నువ్వు ఖర్చు పెట్టిందే 50-100 కోట్ల, దానికి 1000 కోట్ల. ఏ వడ్డీ ప్రకారం ఏ బ్యాంకులో ఎత్తే వస్తాయి మీకు? 5 ఏళ్లలో 50 కోట్లు 100 కోట్లు ఎత్తే ఏ బ్యాంక్ ఇస్తుంది 1000 కోట్లు? ఆ రకంగా ఇక్కడ దోచేస్తూ ఉంటాం. దానికి మళ్ళీ ప్రజాస్వామ్యం, ప్రజాసేవ అనే పేరు, ప్రభుత్వ వాహనాలు, డీజిలు, మరలా పోలీసు సెక్యూరిటీ, పెత్తనాలు. ఇవి కాకుండా వాడంతా వీడంతా మళ్ళీ ప్రతి పోలీసు వీళ్ళు చెప్పినట్టు వినాలి. ఇది మన వ్యవస్థ. సో ఇట్లాంటి ఈ అవినీతికి పాల్పడిన రాజకీయ నాయకులను ఏం చేయాలంటారు? ఏ రాజకీయ పార్టీ అయినా కానీ ఉపేక్షించకుండా ఇమీడియట్గా బహిష్కరించేసి ఇక జీవితంలో ఎప్పుడు కూడా రాజకీయాలు అనే దాంట్లో వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వకూడదు, పార్టిసిపేషన్ ఉండకూడదు ఎలక్షన్స్లో. అట్ the same time ఆ అవినీతి మొత్తం రుజువైన తర్వాత శిక్ష పడాలి, రికవర్ చేయాలి. రికవర్ చేయాలి ఖచ్చితంగా. అది ఎన్ని వందల కోట్లు ఉంటే అన్ని వందల కోట్లు. ఇప్పుడు ఇంత అవినీతి జరిగిందని చెప్పేసి అంటున్నారు. ప్రస్తుతానికి ప్రాథమిక అంచనా ప్రకారం 44 కోట్లు ఏది ఈ టోల్ గేట్కి సంబంధించిన వ్యవహారాలు అంటున్నారు. ఆ 45 కోట్లు ముందు రికవర్ చేయండి, లేదా మొత్తం దర్యాప్తు పూర్తయిపోయిన తర్వాత అది 100 కోట్ల 150 కోట్ల, దాని తర్వాత దానికి వడ్డీ వేయండి, ఇంకో 25 కోట్ల 50 కోట్లు వేసి మొత్తం లాగేయండి. లాగేస్తే అప్పుడు ఖజానా అన్న బాగుపడుద్ది. ఇలాంటి వాళ్ళు ప్రజల నోర్లు కొట్టేసి ఏం చేద్దామని పాప డ్రైవర్లు 24 గంటలు కష్టపడితే వాళ్ళకి వచ్చేది ఎంత నెల జీతం? 10,000 15,000 వస్తుంది. అక్కడ ఆ దందాలకు పాల్పడితే ఆ ఓనర్లు ఎక్కడ తిప్పుతారు ఆ లారీలు? ఇంత పాపమా? సో దీనిని బట్టి ఇప్పుడు ఆ డ్రైవర్లు క్లీనర్లు నోరు కొట్టేసినట్టేగా, వాళ్ళ జీవితాలు, వాళ్ళ కాపురాలు, వాళ్ళ యొక్క సంసారాలు దెబ్బతిన్నట్టేగా. సో మరి ఏం చేయాలి దానికి? మరలా ఇవన్నీ కూడా రీస్టార్ట్ కావాలి అని అంటే ప్రభుత్వం ఖచ్చితంగా దీనిపైన చర్యలు తీసుకొని దానికి కావాల్సిన ఏవేవైతే ఉంటాయో ఆ జాగ్రత్తలు తీసుకొని మరలా పునరుద్ధరణ చేయాలి. ఆ కంటైనర్లు టెర్మినల్ మరలా స్టార్ట్ అయితే మరలా యథాస్థితికి తీసుకురాగలిగితే అప్పుడు ఖచ్చితంగా ఎవరెవరైతే ఆ లారీ ఓనర్లు, డ్రైవర్లు, క్లీనర్లు వీళ్ళందరికీ సంబంధించిన ఉపాధి. అట్ the same time ఈ కంటైనర్స్కి ఆ లగేజ్ షిఫ్ట్ చేసేది కూడా ఉంటారు కదా కూలీలు, వాళ్ళ ఉపాధి కూడా పోయిందిగా. ఇది పరిస్థితి. మేము ఉపాధి క్రియేట్ చేసాం, వెల్త్ క్రియేట్ చేసాం, మా పరిపాలన బ్రహ్మాండంగా ఉంది అంటే ఇదిగో ఇప్పుడు బయటపడుతున్నాయి అన్ని ఆ లొసుగులన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి. సో దీనిని బట్టి మరి ఎవరు ఏం చేశారో అర్థం చేసుకోండి ప్రజలు. మీరు గుర్తుంచుకోవాల్సింది ఇదే, మీ అకౌంట్లో డబ్బులు పడినాయి అనేది కాదు ఇంపార్టెంట్. ఓ ప్రక్కన రాష్ట్రాన్ని ఏ విధంగా అధోగతి పాలు చేశారనేది కూడా గమనించండి. అది చూసి దీన్ని బట్టి అర్థం చేసుకోండి. ఇది ఒక నెల్లూరు జిల్లాలో kakani govardhan reddy చేసిందే కాదు, యావత్ రాష్ట్ర వ్యాప్తంగా చేసిన ఘనకార్యాలు ఒకదాని తర్వాత ఒకటి బయటపడతాయి. మరి చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా kakani govardhan reddy గురించి బయటకు వచ్చిన మరో భాగవతాన్ని ఇప్పుడు ఏదైతే వివరించిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.